హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం తిరుత్తణిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. దక్షిణ భారతదేశంలోనే 6 ప్రసిద్ధమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రాలలో ముఖ్యమైన ఆలయం తిరుత్తణి. ఈ క్షేత్రం తెలుగు తమిళ రాష్ట్రాల బార్డర్లో ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నగరికి చాలా దగ్గరగా ఉంటుంది. అయినా పోగొట్టుకున్న తిరిగి పొందాలంటే తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఎందుకంటే తిరుత్తణి దర్శించి పోగొట్టుకున్న పొందిన బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు శ్రీ మహావిష్ణువు తిరుత్తణి క్షేత్రంలో సుబ్రహ్మణ్యుడు పూజ చేసి తారకాసురుడి వలన పోగొట్టుకున్న శంకుచక్రాలను తిరిగి పొందారు. కాబట్టి ఎలాంటివైనా సరే మనం పోగొట్టుకున్న ఏదైనా సరే ఈ క్షేత్రాన్ని దర్శిస్తే ఖచ్చితంగా తిరిగి పొందుతాం అనేది స్థల పురాణం. ఏ క్షేత్రానికి లేని గొప్ప మహిమాన్విత క్షేత్రం తిరుత్తణి క్షేత్రం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం దాదాపు 1600 సంవత్సరాలకు పూర్వమే పల్లవ చోళరాజులు ఈ క్షేత్రాన్ని దర్శించినట్లు, స్వామివారిని సేవించినట్లు పురాణం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రం మనం ఆంధ్రప్రదేశ్ బార్డర్ నగరం నుండి కంచి వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కనే మనకి రైట్ సైడ్లోనే ఉంటుంది. ఆ రోడ్డు పక్కన ఉన్న కమాన్ నుంచి మనం లోపలికి 2 కిలోమీటర్ల కొండ మీదకి వెళ్ళినట్టయితే కనుక ఆలయం వస్తుంది. విశాలమైన ప్రాంగణంలో ఆలయం కొండ మీద కన్నులు విందుగా మనకి ఇస్తుంది. ప్రత్యేకత తిరుత్తణి దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వల్లి దేవసేన సమేతంగా కొలుస్తారు భక్తులందరూ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగ పెరుమాళ్ళుగా పూజలు అందుకుంటున్నారు. తిరుత్తణి పుణ్యక్షేత్రానికి ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉంటుంది, అందుకే దీనిని బియ్యపు కొండ అంటారు. దక్షిణ వైపు గల కొండ నల్లగా ఉండటం వల్ల దాన్ని గానుగ పిండి కొండ అని పిలుస్తారు. ఈ క్షేత్రం ఎంత ప్రసిద్ధమైందంటే ఎలాంటిదైనా సరే మనం పోగొట్టుకుంటే ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకొని కావిడి మొక్కుతో కానీ మనం అనుకున్నవి దొరికితే, లేదా మనం మన మనసులో ఉన్న కోరిక తీరినట్లయితే స్వామివారికి కావిడితో కావిడి మొక్కు తీర్చుకుంటే ఖచ్చితంగా అది తీరుతుందని తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం యొక్క స్థల పురాణం. స్వామివారి క్షేత్రంలో స్వామివారి ఆలయం చేరుకోవడానికి 365 మెట్లు ఉన్నాయి. ఈ మెట్లను సంవత్సరంలో 365 రోజులు ప్రతీకలుగా చూపుతారు. అందుకే ఇక్కడ మెట్లకు పసుపు కుంకుమ రాయడం, కర్పూరం వెలిగించడం చేయడం వల్ల సంవత్సరం అంతా కూడా స్వామివారిని సేవించుకున్న పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుణ్ణి పూజించి తలచి తిరుత్తణి కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి సేవించాడట. అప్పుడు కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన పరమశివుల వారు కుమారస్వామికి జ్ఞానశక్తి అనే ఈటెను అనుగ్రహించాడు. అప్పటి నుంచి ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడు అనే పేరు వచ్చింది. ఇలా ఎన్నో క్షేత్ర విశేషాలు ఉన్నాయి. అలాగే ఈ క్షేత్రంలో ఉన్న కుమార తీర్థం, తిరుత్తణిలో కుమారస్వామిని స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అనే పేరు కూడా ఉంది. అంతేకాదు, కుమారస్వామి శివుని అభిషేకం కోసం సృష్టించిన తీర్థమే కుమార తీర్థం. దీనినే ఇక్కడ తమిళ వాళ్ళు శరవణ తీర్థం అని కూడా పిలుస్తారు. అలాగే త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు రావణ సంహారం చేసిన తర్వాత రామేశ్వరంలో ఈశ్వరుని సేవించి అనంతరం రామేశ్వరుని అనతి మేరకు ఈ తిరుత్తణి క్షేత్రాన్ని కూడా దర్శించాడు. ఆ తర్వాతనే శ్రీరామచంద్రుల వారికి పరిపూర్ణమైన మనశ్శాంతి కలిగిందని పురాణం. ఇలా ఎన్నో ఎన్నో గల ఈ క్షేత్రాన్ని మీరు తప్పక దర్శించండి. ఈ ఆలయంలో ఆకట్టుకునే సుందరమూర్తులు, సంతానం ప్రసాదించే కావిడి ఉత్సవం, దేవేంద్రుడే స్వయంగా ఇచ్చిన చందనం, ఐశ్వర్యాలనిచ్చే విభూది, విద్యనిచ్చే భైరవుడు, ఈ రకంగా ఇక్కడ మనం ఈ క్షేత్రంలో ఎన్నో ప్రసిద్ధిగాంచిన ఆలయాలు మరియు తీర్థాలు కూడా మనం దర్శించుకోవచ్చు. తప్పకుండా మీరు ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉన్న ఈ క్షేత్రాన్ని ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ఓకే చూసి నువ్వు ఒక్కదాని నుంచో, ఆడ నుంచో
డాడీ దగ్గరికి వెళ్ళు.
పోరా.
అదిగో స్టెప్స్ దగ్గర.
పిచ్చోడు ఇంకంతే. అరుణాచల.